Hello friends, one more mini vlog. నేనైతే ఇక్కడ టమాటా రైస్ చేస్తున్నానండి. నైట్ది అయితే అన్నం ఉండిపోయింది, అదైతే వేస్ట్ చేయకుండా నార్మల్గా అయితే అన్నం అయితే తినలేను నేను, అందుకని ఇలా టమాటా రైస్లు అవి అయితే తినేస్తాం కదా, అందుకోసం అయితే ఈ టమాటా రైస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. దాంట్లోనే ఏంటంటే అవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్, బీట్రూట్ అండ్ పొటాటో, టమాటాలు మొత్తం అన్నీ అయితే వేసానండి. అవి అలా అలా వేగుతూ ఉన్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు. అసలైంది ఉప్పు కదండి, అది లేకపోతే టేస్టే ఉండదు కదా. అవన్నీ అయితే వేసి కొంచెం సేపు ఉడకనిచ్చాను. అది ముక్క అనేది కొంచెం మెత్తగా అయిన తర్వాత అన్నం కూడా వేసి కలిపేసుకున్నానండి. ఇక్కడ ఇంకోటి వేసాను, అది మర్చిపోయాను చెప్పడం, ఏంటా అనుకుంటున్నారు కదా, చిక్కుడుకాయలండి, అవి కూడా వేసాను. లాస్ట్ ఫైనల్గా అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. బాయ్.